అట్లా చేసినట్టు అయిపోయింది. అయితే ఇట్లా అవుతుంది.
ఇట్లా అవుతుంది. ఇప్పుడైతే పర్లేదు పర్లేదన్న, ఇంకా బిజీ కావాలన్నా ఏదన్నా కానీ.
ఇప్పుడు ఏ సినిమాలో మంచి క్యారెక్టర్ ఇస్తున్నా గడ్డం తీసేయమంటే తీసేస్తావా?
Dhruva సినిమాకి మా డైరెక్టర్ సురేందర్ రెడ్డి గారు ఫస్ట్ ఏం చేశారు, నన్ను ఇట్లనే గడ్డ మీద కమిట్ చేశారు పోలీస్ గెటప్.
ఓకే.
చేసిన తర్వాత ఒకరోజు చూసిండు సార్, అసలు పోలీస్కి గడ్డం మీద అరే నువ్వు గడ్డం తీస్తా ఉన్నాడు, తీస్తా సార్ అన్న.
ఉండు. ఉమ్.
అప్పుడు కూడా ఫుల్ గడ్డమే ఉంది.
ఉమ్.
ఒక్క నిమిషంలో వచ్చిన ఫిలిం నగర్కి వచ్చేసి ఫిలిం నగర్ ఛాంబర్లో ఒక షాప్ ఉంటుంది,
ఓ చామా.
చెప్పను.
ఆ షాప్లో పోయి క్లీన్ షేవ్ చేసుకొని పోయి పోయి ముంగడు సార్ ముంగడు పడిపోయినా.
ఓ ఆ.
అరే వేరేం లేవు అన్నాడు. మీకు మీరు ఏదిస్తే అదే నాకన్నా. వెంటనే అందులో మంచి కానిస్టేబుల్ క్యారెక్టర్ ఉంటుంది, ఇంటర్వెల్ బ్లాక్ సూపర్ అన్న.
ఉమ్.
Dhruva లో చెప్పుకోదగ్గ వేషం అది.
ఓకే. ఆ.
Dhruva ఒకటి, సార్ సినిమాలనే నాకు కిక్ టూ ఒకటి, అండ్ మన సైరాలో కూడా మంచి వేషం ఇచ్చాడు. ఇప్పుడు ఏజెంట్ కూడా ఉంది,
ఉహు. ఉహు.
ఏజెంట్ కూడా మంచి క్యారెక్టరా?
మంచి క్యారెక్టర్ నీకు తెలియదన్న. వేషం చేస్తా ఖచ్చితంగా, నేను ఉంటా సినిమా.
ఓ ఇంకా కాలే, ఇంకా కామే కాలే.
ఇంకా నేను కమిట్ కాలేదు అయితే.
ఓకే, ప్రోమోలే వస్తున్నట్టున్నాయి.
దసరా రిలీజ్ మన సారీ సంక్రాంతి రిలీజ్ అంటున్నారు కానీ అఖిల్
రోజుకి సినిమా ఆఫీసులకి ఎన్నిసార్లు తిరుగుతావు? ఎన్ని ఆఫీసులు తిరుగుతావు?
అన్న. ఇప్పుడు మనకు ఒక గ్రూప్ ఉంటుంది అన్న, మా కొంతమంది మేము ఐదారు మంది ఉంటాము.
అదే అదే.
అందులో ఒక అబ్బాయి ఉంటాడు, మోహన్ ఉంటాడు, నా ఫ్రెండ్, మంచి ఫ్రెండ్.
ఉమ్.
అతను మంచి గ్యాదర్ చేస్తాడు, ఏ సినిమా ఎక్కడెక్కడ ఆఫీస్ సెలెక్షన్ జరుగుతున్నాయి ఎక్కడ. ఈ మధ్యకాలం ఆడిషన్స్ అన్న మెయిన్గా, అంటే ఆఫీస్ పెట్టాం రండి అని ఎవరు చెప్పరు, మనకు ఆడిషన్ అని ఒకటి తెలిసిపోతుంది, వెబ్ సిరీస్ కానీ ఇవి.
ఉమ్. ఉమ్.
ఆ అబ్బాయి ఏం చేస్తాడు, ఆ గ్రూప్లో పెడతాడు పొద్దున్నే.
ఉమ్.
పెట్టిన తర్వాత ఆ నంబర్ ఉంటే మేము ఆ నంబర్ పంపించేస్తాం అన్ని ఫోటోగ్రాఫ్స్ గిట్ట. లేదు ఖచ్చితంగా నువ్వు మీరు రావాలన్నా అంటే ఆ అబ్బాయి నేను కలిసి ఇద్దరం వెళ్తామన్న.
ఉమ్.
ఇప్పుడు కూడా మోహన్ అనే అబ్బాయి, మౌలాలి మోహన్ అని, ఇక పోయి అక్కడెక్కడ ఉన్న ఆడిషన్ చేసుకొని వచ్చేస్తాం.
ఓకే. ఉమ్.
సో మొత్తం ఎన్ని సినిమాలు చేసి ఉండొచ్చు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా వన్ సెవెంటీ ఫైవ్ అట్లా అయ్యిండొచ్చు అన్న.
బో
అందులో స్టిక్స్ పట్టుకున్నాయి, బుక్స్ పట్టుకున్నాయి, ఒక నలభై యాభై ఉంటాయి,
అచ్చా అచ్చా
ఉమ్.
మిగతా అన్నీ ఓకే. డైలాగ్ లేని ఒక ఇరవై వేసుకో, ఒట్టి ముఖాలతో ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేటి ఒక ఇరవై వేసుకో, ఆ తర్వాత అన్ని డైలాగులు వేసుకో, ఇంకా ఒక డైలాగ్ రెండు డైలాగులు మంచిగా.
ఉమ్.
నీకు నచ్చిన క్యారెక్టర్ ఏ సినిమాలు చేసినావు? మంచి హిట్.
కిక్ టూ అన్న నేను చాలా సెంటిమెంట్ సీన్ చేశాను అన్న ఆ రోజు. కుక్క, మేము బాగా ఆకలితో ఉంటాం, మా మొత్తం మా విలేజర్స్ అందరికీ అన్నం ఉండదు.
ఉమ్. ఉమ్.
ఈ అన్నం ఉండడం వాళ్ళ దగ్గర ఏం చేస్తారంటే హీరో గారిని బాగా సంతోషంగా చూసుకోవడానికి మేమంతా కష్టపడి ఆయనకు అన్నం పెడతాం.
ఉమ్.
ఈయన ఏం చేస్తాడంటే చికెన్ ఈయనకి దీనికి తీస్తే ఈయన తీసి కింద పడేస్తాడు.
ఉమ్.
అప్పుడు మా మేమంత ఆకలితో ఉన్న వాళ్ళు మేము అనిపిస్తుంది పోయి తినాలనుకుంటాం కదా, అదైనా ఏరుకొని తిందాం అనుకుంటాం.
ఉమ్.
అప్పటికి నేను ఆ చికెన్ కింద పడేయగానే పోయి దాన్ని తిందామని వరకు కుక్క వచ్చేస్తుంది ఆడికి. ఆ కుక్క తీసుకొని తింటుంటుంది.
ఉహు.
అప్పుడు ఆ కుక్క నోట్లో పట్టుకొని కుంజి నేను తింటాను అనమాట.
ఉమ్.
తిన్న తర్వాత కుక్క నన్ను చూస్తుంటే నేను కుక్కను చూస్తుంటా.
ఓహోహో.
అప్పుడు అనిపిస్తుంది పాపం కుక్క కూడా ఆకలితో ఉంటుంది కదా మాలాగానే అని చెప్పి నేను తినకుండా మళ్ళీ తీసి ఆ కుక్కకి పెడతాను అనమాట. ఇది ఒక చిన్న సెంటిమెంట్ సీన్ చేశాను అన్న. నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చినాయి అప్పుడు నేను చేసినప్పుడు అన్న.
ఉమ్.
నిజంగా చెప్పాలంటే ఆ రోజు కరెక్ట్గా న్యూ ఇయర్ అన్న, టూ థౌజండ్ ఫిఫ్టీన్ జనవరి ఫస్ట్ రోజు ఈ షార్ట్ చేసిన తర్వాత అన్న ఇట్లా మొత్తం ఒక మూడు వందల మంది ఉన్నారన్న, అందరు క్లాప్స్ కొట్టారు నాకు.
ఉమ్.
ఓ
Okay okay.
ఆ ఒక్క సింగిల్ టేక్ చేసిన క్లాప్స్ కొట్టారు. ఇక అంతకన్నా నాకు అప్రిషియేషన్ ఎప్పుడు అనిపించలేదు అన్న. అప్పుడు రవితేజ గారు, రకుల్ ప్రీత్ సింగ్, సంజయ్ మిశ్రా, తనికెళ్ళ భరణి గారు అందరూ ఉన్నారన్న. అప్పుడు చూసి అప్పుడు డైరెక్టర్ సార్ అన్నాడు, సాలరా నువ్వు ఈ మాత్రం చేసుకుంటే నువ్వు సెట్ అయిపోతావు ఎప్పుడన్నా కానీ అని చెప్పారు అన్న.
సురేందర్ అన్న.
సురేందర్ సార్.
నీ వెనకాల ఆయన ఉన్నాడు.
ఇప్పుడు నాకు తెలిసి సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్
అదే సీరియస్. మరి ఎందుకు గు- మన టీం లీడర్ కాలేకపోయినావు?
అన్న టీమ్ లీడర్ అనే దానికి చాలా బరువు బాధ్యతలు ఉంటాయి అన్న. దానికి పేమెంట్ ఎక్కువ వస్తుంది కాదంటలే, కానీ బరువు బాధ్యతలు చాలా అంటే అన్న మనం వన్ వీక్ ముందు నుంచే ఫుల్ ప్రిపేర్ కావాలి.
అవునా? ఏం బరువు
మన మన మైండ్ బాగా వాడాలి. స్కిట్ లైన్స్ అని, మన స్కిట్ చెప్పే విధానం కానీ ఇవన్నీ చాలా కొన్ని బాధ్యతతో కూడుకున్న పనులు అనమాట అవి. అంటే నాకు కాన్ఫిడెన్స్ ఉండే మొన్న మూడు మూడు ఎపిసోడ్లు చేసిన.
టీం లీడర్ గానా?
టీమ్ లీడర్గా నేను రామ్ కలిసి చేశాము. ఆరు ఎపిసోడ్లు రాము మా టీంలో ఉంటాడు, చేశాము. చేసిన తర్వాత మళ్ళీ తీసేసిన తర్వాత పోయింది ఒక్కసారి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.